మనం బోధ్ నియోజకవర్గంలోని సిరికొండ మండలంలోనే ఉన్నాము. రెండు వేల ఇరవై మూడు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఏమి సంక్షేమ పథకాలు, ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయో ఇక్కడ సిరికొండ గ్రామంలోని ప్రజలను అడిగి తెలుసుకుందాం. ఇదేవరా ఎట్లుంది ఎమ్మెల్యే గారి పాలన, ఎట్లుంది ఇక్కడ?
చెప్పండి. అవును సార్. సార్ పొలిటికల్ గురించి నాకు ఐడియా లేదు సార్.
కానీ ఇక్కడ అభివృద్ధి ఎలా ఉంది ఇక్కడ?
బాగానే ఉంది.
బాగా ఏమేం చేశారు ఇక్కడ?
అమ్మా ఏం చేసిండంటే ఇప్పుడు
మీ ఊరికి రోడ్డు సౌకర్యం బాగుందా?
సార్ రోడ్డు సౌకర్యం అంటే రోడ్ మంచిగా లేదు సార్. ఇచ్చోడకెళ్ళి సిరికొండ దాకా కొంచెం రోడ్డు లొందలు లొందలు ఉన్నాయి.
అధికారులు చెప్పిర్రా?
చెప్పింది ఏమంటే సార్, మా ఊరు మా సర్పంచ్ సాబ్ ఉన్నాడు, మా ఎంపీటీ సాబ్ ఉన్నాడు, మా లీడర్ ఉన్నారు మా ఊర్లో. వాళ్ళు మంచిగానే పని చేస్తుండ్రు, అట్లా ఏం లేదు. మా లేరు కానీ అయినా కొంచెం హోదా ఉన్నది వాళ్ళకు, కొంచెం మర్యాద ఉన్నది.
ఇప్పుడు సర్పంచ్ లేరు కదా,
మళ్ళా వేరే లీడర్లు ఉన్నారు, వేరే పార్టీ లీడర్లు, అలాగే ఇంకా మర్యాద ఉన్నది, మంచిగా ఉన్నది, చేస్తుండ్రు. అలా ఎంత త్వరలో అంత వాళ్ళు అభివృద్ధి చేస్తుండ్రు.
రోడ్లు బాగాలే అన్నారు. ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్స్ వస్తున్నాయి.
అవును
ఇప్పుడు ఎక్కువ టీఆర్ఎస్ సైడ్ ఉంటుందా, కాంగ్రెస్ సైడ్ ఉంటుందా, బీజేపీ సైడ్ ఉంటుందా?
సార్, మా ఊరిది ఎట్లా ఉన్నదంటే ఇట్లా మా ఊర్లో బయట ఇట్లా రారు సార్. ఎవరు మంచి పని చేస్తే ఆయనకు ఓటేస్తారు.
ఇంతకుముందు ప్రభుత్వం మంచి పని చేసిందా, ఇప్పుడు ఈ ప్రభుత్వం మంచి చేసిందా?
ఇప్పుడు అది ఇంకా అంతా నైంటీ ఎయిటీ పర్సెంట్ అది ఇంకా మంచిగా చేసింది. ఇంది అయితే ఇప్పుడు కొంచెం కొంచెం జర కొత్త కొత్తగా సార్, దీనికి ఇంకా మీద రావాలంటే కొంచెం స్టెప్లు కొట్టబడుతుంది.
ఇక్కడ మీకు ఏం పంటలు పండుతాయి?
మాకు ఇక్కడ సార్ పత్తి, మళ్ళా తొగరు, మళ్ళా జొన్న, సోయా, అంతే సార్.
పత్తి, జొన్న, సోయా. మార్కెట్ రేట్ మంచిగా ఉన్నదా ఇక్కడ?
మంచిగా ఉంది. అంటే నేను నాకు వ్యవసాయం గురించి అంత లేదు సార్.
ఓకే.
అట్లా
ఇక్కడ కరెంటు కానీ నీళ్ళు కానీ ఎట్లున్నాయి?
కరెంట్ మంచిగా ఉన్నది, నీళ్ళు మంచిగా ఉన్నది. ఏడ బోరు కొడితే ఆడ నీళ్ళు ఉన్నది మా ఊరికి. కానీ బోరు కొట్టేడు పిచ్చేటోడే కావాలి మాకు.
మీ ఎమ్మెల్యే
మా ఎమ్మెల్యే మంచిగా ఉన్నాడు, అట్లా ఏం లేదు.
వస్తాడా? మీ ఊరికి వస్తాడా?
వస్తాడు వస్తాడు వస్తాడు, పాపం పిలుస్తున్నా వస్తాడు వస్తాడు వస్తాడు, మంచిగానైతే చేస్తుండు.
వస్తాడు, పిలుస్తున్నా వస్తాడా? మంచిగా చేస్తున్నాడా?
ఇప్పుడు ఎట్లా చెప్పాలంటే సార్, సమస్యలు ఉన్నాయి సార్.
మీకు అసలు మీ ఊరికి సమస్యలు ఏం లేవా? ఏమేమి సమస్యలు ఉన్నాయి చెప్పు, రెండు మూడు చెప్పు.
ఏం సమస్యలు చెప్పాలంటే సార్, మాకు సిరికొండకి వెళ్ళి ఇచ్చుడు దాకా రోడ్ కావాలా.
రోడ్ లేదు, ఇంకా మంచి రోడ్ లేదు,
రోడ్డు రోడ్ ఉంది అంత అంటే ఎయిటీ పర్సెంట్ మంచిగా ఉంది, ట్వంటీ పర్సెంట్ మంచిగా లేదన్నట్టు.
ట్వంటీ పర్సెంట్ మంచిగా లేదు.
మంచిగా లేదు. ఏం డబల్ డబల్ అంటే ఇప్పుడు శాంక్షన్ అయి ఉన్నది. అందులో ఏం చేస్తాడు పాపం, ఆ కేసీఆర్ సాబ్ ఉంటే అయిపోతుండేచ్చు కావచ్చు ఇట్లా అనుకున్నా. ఇప్పుడు కొత్త పార్టీ అవుతుందో ఇది ఇంకా టైం పడుతుంది. వీళ్ళకి ఇంకా ఇప్పుడు కొత్త కొత్తగా అభివృద్ధి కావాలా
ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్స్ వస్తే మొగ్గు ఎక్కువ ఎవరికి ఎక్కువ సైడ్ ఉంటుంది? కాంగ్రెస్కి ఉంటుందా, బీఆర్ఎస్కి ఉంటుందా?
సార్? ఎట్లా చెప్పాలంటే సార్, నాకు కలిబిల్లి అర్థమైతే లేదు సార్. మా ఊరిది సమస్య గురించి అర్థం కాదు.
మీ ఊరికి సమస్య ఊళ్ళో ఒక్క రోడ్ ఒకటేనా? గవర్నమెంట్ స్కూల్ బాగుందా?
గవర్నమెంట్ అంటే సార్ మా ఉర్దూ స్కూల్ ఉంది సార్, కంపౌండ్ వాళ్ళు దానికి సరిగా. మళ్ళా గవర్నమెంట్ స్కూల్లో టీచర్లు లేరు సార్. ఉర్దూ స్కూల్కి టీచర్లు లేవు. అది మన ఉర్దూ మీడియం, తెలుగు మీడియం బాగానే ఉంది, అది జడ్పిఎస్ఎస్ కూడా బాగానే ఉంది.
బాగానే ఉంది మీకు హాస్పిటల్ సౌకర్యం ఎట్లా ఉంది ఇక్కడ?
హాస్పిటల్ లేదు కదా సార్.
ఇచ్చోడలు ఉందా?
ఇచ్చోడ ఉంది సార్, పీజీ ఇచ్చోడ పోవాలి మేము పోవాలి.
ఇచ్చోడకు పోవాలి.
అవును సార్.
ఓకే. ఏ ఊరే మీది?
సిరికొండనే.
సిరికొండేనా? ఎట్లున్నాయి ఇక్కడ సౌకర్యాలు ఎట్లున్నాయి?
సౌకర్యాలు
నీళ్ళ నీళ్ళ సౌకర్యం కానీ రోడ్లు కానీ?
రోడ్లు అయితే మంచిగా ఉన్నాయి, మొత్తం మంచిగా ఉన్నాయి.
కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు బాగుందా, రేవంత్ రెడ్డి గారు ఉన్నప్పుడు బాగుందా?
కేసీఆర్ సాబ్ ఉండే అప్పుడు మంచిగా ఉండే.
ఏమేం చేసిండు మరి కేసీఆర్?
మస్తు పని చేసిండు. కరెంట్ అయితే తాపకు పోతుండు వస్తుండు కరెంట్.
ఇప్పుడు అప్పుడా?
ఇప్పుడు అప్పుడైతే చౌబీస్ గంటలు ఉంటుండే కరెంట్.
ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, ఎవరికి ఎక్కువ ఎక్కువ మొగ్గు ఉంటుంది?
పాత సర్పంచ్ మాకు టీఆర్ఎస్.
టీఆర్ఎస్. కాంగ్రెస్ కు?
కాంగ్రెస్ వెయ్యం వెయ్యం.
మీ ఎంపీ ఎట్లా ఇక్కడ పనులు ఎట్లా చేపిస్తున్నారు ఇక్కడ మీ ఎంపీ?
ఎమ్మెల్యే ఎంపీ అయితే ఇదివరకు దాకా రాలేదు.
ఎంపీ గారు మీ ఎమ్మెల్యే?
ఎమ్మెల్యే తాపకర్త.
ఏం పేరు మీ ఎమ్మెల్యే పేరు?
అనిల్ జాదవ్. అనిల్ జాదవ్.
అంతకుముందుకు ఎమ్మెల్యే
రాఠోడ్ బాపురావు.
రాథోడ్ బాపురావు అని కనిపిస్తుంది మధ్యలో. సమస్యలు ఉంటే రావట్లేదా ఇక్కడికి? ఈ ఎమ్మెల్యే?
ఈ ఎమ్మెల్యే వస్తాడు.
ఎమ్మెల్యే వస్తుండా? మీకు ఏం సమస్యలు ఏం లేవా మీ ఊరికి?
ఏం లేదు సార్, మొత్తం అయితే పనులు ఉన్నాయి కదా.
రోడ్డు సౌకర్యాలు ఎట్లున్నాయి?
మస్తు ఉన్నాయి చూడండి సార్.
బస్సు ఉన్నాయా? రోడ్లు మంచిగా లేవుగా?
మంచిగా ఉన్నాయి కదా సార్.
మంచిగానే ఉన్నాయంట.
డబుల్ రోడ్ కావాలా మాకు అంతే.
డబుల్ రోడ్ కావాలా?
ఇదే ఊరు.
ఎట్లుంది ఇక్కడ సౌకర్యాలు ఎలా ఉన్నాయి ఈ ఊళ్ళో?
మంచిగా ఉన్నాయి అన్ని.
అన్ని మంచిగానే ఉన్నాయా? బస్సు సౌకర్యం కానీ, గవర్నమెంట్ స్కూల్ కానీ, హాస్పిటల్
బస్సు అయితే అత్తలేదు, బస్సులు లేదు ఒకటి, మన హాస్పిటల్ లేదు.
ఇంకెలాంటి సమస్యలు ఏమి లేవు మీ ఊళ్ళో?
ఇప్పుడైతే అన్ని అయితే మంచిగా ఉంది ఇప్పటికైతే.
అన్ని బాగానే ఉన్నాయా?
అన్ని
కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు బాగుందా, ఈ ప్రభుత్వం బాగుందా?
ఇప్పుడే మంచిగా ఉంది.
ఇప్పుడే మంచిగా ఉంది.
ఇప్పుడే మంచిగా ఉంది.
అంటే ఇప్పుడు ఏ మంచి మంచి కార్యక్రమాలు ఏమేమి జరుగుతున్నాయి ఇప్పుడు?
పెద్ద పనులు అంటే ఇప్పుడు మనకు రోళ్ళు బీళ్ళు మొత్తం అయితే ఇప్పుడే మంచిగా మంచిగా సీసీ రోళ్ళు కానీ ఏవైనా కానీ ఇప్పుడు ఇప్పుడే మంచిగా జరుగుతుంది.
మీ ఊరికి రోడ్డు సరిగా లేదంటారు, డబల్ రోడ్డు సరిగా లేదు మొత్తం అని అంటారు.
ఇక్కడ ఇచ్చాడు రోడ్డు మంచిగా లేదు సార్.
ఇచ్చాడు రోడ్డు ఇచ్చాడు రోడ్డు కానీ సిరికొండ కానీ బాగాలేదు, దానికి
మంచిగా లేదు. ఊళ్ళో గల్లీలలో అయితే మంచిగా ఉంది.
సీసీ రోడ్లు ఉన్నాయా? అన్ని మంచిగా ఉన్నాయి అంటారు. ఇప్పుడు రేవంత్ రెడ్డి పాలన బాగానే ఉంది అంటారు.
మంచిగా ఉంది.
మీ ఎమ్మెల్యే పాలన ఎలా ఉన్నది ఇక్కడ? మీరు మీ ఊరికి సమస్యలు ఏం లేవా?
సమస్యలు ఏం లే, అంతే మాకు అంత తెలియదు.
మీకు నీళ్ళ నీళ్ళ సౌకర్యం కానీ, కరెంటు ఇక్కడ బస్సు కానీ వస్తుందా?
నీళ్ళ సౌకర్యం చాలా బాగుంది.
గవర్నమెంట్ బస్సు వస్తుందా మీ ఊరికి?
రాలేదు, ఇంతవరకు రాలేదు.
బస్సు సౌకర్యం లేదా?
లేదు లేదు.
మరి బస్సు రావాలా వద్దా?
రావాలి.
మరి మీరు ఎమ్మెల్యేకి కానీ ఎంపీకి కానీ గవర్నమెంట్కి కానీ ఏమైనా వినతి పత్రాలు కానీ వాళ్ళకి కానీ కలుస్తున్నారా?
మేము ఇంతవరకు అయితే ఏం కలవలేదు అని మా పేద పేదవాళ్ళకి తెలుసు.
మీకు ఇక్కడ డబుల్ బెడ్రూమ్లు ఏమైనా ఆ గవర్నమెంట్ ఉన్నప్పుడు ఏమైనా వచ్చినాయా?
అంటే కేసీఆర్ ఉన్నప్పుడు డబుల్ బెడ్రూమ్ ఇచ్చారు.
ఇప్పుడు ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు వస్తున్నాయి కదా?
ఇప్పుడు ఇంకా రాలేదు.
ఇంకా రాలేదా?
రాలేదు.
సంక్షేమ పథకాలు అప్పుడు మంచిగా ఉన్నాయా, ఇప్పుడు బాగున్నాయా?
అప్పుడు కూడా బాగుండే, చాలా బాగుండే. ఇప్పుడు కూడా కొన్ని కొన్ని మంచి ఎక్కువ బాగున్నాయి ఇప్పుడు కూడా.
ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, మొగ్గు టీఆర్ఎస్కు ఉంటుందా, కాంగ్రెస్కు ఉంటుందా, బీజేపీకి ఉంటుందా?
అవును. అదే నేను ఏం చెప్పలేను సార్, అదేం చెప్పలేను.
ఏం చెప్పలేము?
ఏం చెప్ప
ఓకే. ఎట్లుందన్న ఇప్పుడు గవర్నమెంట్?
ఏంటిది గవర్నమెంట్ మాకైతే ఏం నచ్చలేదు గవర్నమెంట్.
ఎందుకు? బాగానే ఉందంటారు కదా.
మాకు మాకు కేసీఆర్ ఉన్నప్పుడే మాకు మంచిగా ఉండే,
మంచిగా ఏమేమి ఉండేది అప్పుడు? ఏమేమి ఉండే?
అంతా మంచిగా ఉండే, గరీగాలకు సరిగాలకు అంతా మంచిగానే ఉండే.
ఇప్పుడు
ఇప్పుడు ఏమున్నదే?
ఇప్పుడు ఏం లేదా? మరి ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, సర్పంచ్కి ఎవరికి ఎక్కువ మొగ్గు చూపుతారు?
ఎక్కడంటే కాంగ్రెస్కి అయితే మొగ్గు చూపరే,
మరి దేనికి చూపుతారు?
అదే ఇక పి బీఆర్ఎస్ అదేమున్నా చూడు, దానికే చూపుతారు.
బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ బీజేపీ?
కాంగ్రెస్కు బీజేపీకి చూపుతారు.
మీ ఆటో వాళ్ళకి పన్నెండు వేలు ఇస్తేనే కదా.
ఎక్కడిత్తుండు ఎక్కడిత్తుండు అక్కడ ఓడు మన ఆయన ఇస్తున్నాడు జగన్,
జగన్ లేడు అక్కడ, చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు నాయుడు. కానీ ఇప్పుడు కాదు, లాక్డౌన్ నుంచి అక్కడ నడుపుతున్నది. ఆ ఆటోలోకి ఇస్తుండు కానీ మా అక్క లేదు, ఏమి లేదు.
ఇక్కడ ఏం లేదు గారు.
ఒకటి ఏంటంటే మా కేసీఆర్ చేసింది ఏంటంటే టెక్స్ మాత్రం బంద్ చేసిండు ఆటోది, అంతే.
ట్యాక్స్ బంద్ చేసినట్టు అంతే. ఇప్పుడు మరి ఎలక్షన్స్ వచ్చినప్పుడు హామీలు ఇచ్చారు కదా గవర్నమెంట్,
హామీ ఇచ్చిండు, ఆరు హామీలు ఇచ్చిండు కానీ అలా చేసింది ఏమి లేదు కదా, ఏమి లేదు.
ఏం లేదా?
రైతు బంధు కేసీఆర్ ఉన్నప్పుడు ఒకటే నెలలో రైతు బంధు అంతే వేసేస్తుండే. ఇప్పుడు ఏది నాలుగైదు నెలలు అవుతున్నది, వేసుడు లేదు కదా.
వేసిందిగా రైతు బంధు మొన్న.
ఏం వేసిండు? ఒక ఎకరాలకు ఒక నెల పట్టింది, రెండు ఎకరాలకు ఒక నెల పట్టింది. ఇప్పుడు ఏడు ఎకరాలు మరి ఆరు ఎకరాలకు నెలనే కడుతున్నది.
కేసీఆర్ ప్రభుత్వం బాగుందంటారు అప్పుడు.
బాగుండే.
మీకు ఇక్కడ నీళ్ళ సౌకర్యం ఎలా ఉంటుంది మీ సిరికొండకు?
ఇప్పుడు నీళ్ళ సౌకర్యం ఏమున్నదే? అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడే నల్లల బిల్లలు వచ్చింది చక్కదనం. ఇప్పుడు ఇల్లు ఇల్లుకు నల్ల అయింది, అనుకూలంగా నీళ్ళు ఉన్నాయి.
ఇప్పుడు కరెంట్ ఇట్లా మంచిగానే ఉంటుందా?
కరెంట్ ఏమీ ఉండలేదు, కరెంట్ ఉండలేదు. కేసీఆర్ ఉన్నప్పుడే కరెంట్ ఉండే.
రోడ్లు ఎట్లున్నాయి ఇప్పుడు?
రోడ్లు అయితే మొత్తం అందేరు అయిపోయినాయి కానీ మొత్తం గుంతలు గుంతలు గుంతలే ఉన్నాయి. అదే కేసీఆర్ ఉన్నదంటే ఎప్పుడో రోడ్లు అయిపోతుండే.
కేసీఆర్ ఉంటే రోడ్డు అయిపోతుండే. మీ ఎమ్మెల్యే ఎట్లా చేస్తుండే ఇక్కడ పనితీరు? ఏమన్నా కలుస్తున్నాడా? అనిల్ జాదవ్
ఎమ్మెల్యేది ఎమ్మెల్యే పేరే గుర్తులేదు. ఇంకా ఇక్కడికి వెళ్ళి వస్తాడు బొజ్జు వస్తాడు కానీ ఈ ఎమ్మెల్యేని అయితే వచ్చేటోడు కాదు.
ఎవరు? మీ అనిల్ అనిల్ జాదవ్ బొజ్జే వస్తున్నాడు.
బొజ్జు వస్తున్నాడు.
ఎంపీ
ఎంపీలు ఇక వాళ్ళు ఎప్పుడు వస్తున్నారు ఎప్పుడు పోతున్నారు మనకు తెలియదు కానీ అప్పుడు ఉన్న ప్రపంచమే మంచిగా ఉండే, బాగుంది.
అప్పుడు ప్రపంచం బాగుంది. ఓకే, ఎట్లుంది గవర్నమెంట్ పాలన ఇప్పుడు?
గవర్నమెంట్ పాలన అయితే బాగలేదు సార్.
ఎందుకు బాగాలేదన్నా?
ఏమున్నది సార్, ఇంత వచ్చినప్పటి నుంచి అయితే ఏమీ లేదు.
ఏం లేదా?
ఏమున్నది సార్?
అన్ని సంక్షేమ పథకాలు అన్ని ఇస్తామని చెప్తుంది గవర్నమెంట్,
చెప్పిండ్రు చెప్పిండ్రు కానీ చేసేయలేరు, ఏం లేదు.
చేసేది ఏం లేదా? మీ ఊళ్ళో ఏమేమి సమస్యలు ఉన్నాయి ఇక్కడ సిరికొండల?
బాగా సమస్యలు ఉన్నాయి సార్, చెప్పాలంటే మీకు ఓడొస్తాయా?
ఒక మూడు చెప్పు, ఒక మూడు చెప్పు, ఎక్కువ వద్దు, ఒక మూడు మీ ఊరు సమస్యలు చెప్పు.
ఏ దేని గురించి చెప్పాలి నాకు ఒకసారి చెప్పు, దేని గురించి?
రోడ్లు కానీ, తాగే వాటర్ కానీ, రోడ్లు కానీ, బస్ సౌకర్యం కానీ, స్కూల్స్ కానీ.
బస్ సౌకర్యం అయితే లేదు సార్ మాకు. అసలు మెయిన్ అంటే బస్ సౌకర్యం బాగా రోజుల నుంచి లేదు సార్.
ఎప్పటి నుంచి లేదు ఇది? మరి మీరు ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ కలుస్తుర్రా, అధికారులను కలుస్తుర్రా, మీ సర్పంచ్ కానీ మీ ఎంపీటీసీ కానీ?
అవును, ఇక కలవాలా కానీ పోయి వాళ్ళే కలవాలి. ఇక మేము మేమైతే బిజినెస్ వాళ్ళము, అట్లా
ఇప్పుడు మీకు రాజీవ్ శక్తి కింద ఏమైనా పెట్టుకోరా లోను?
లేబెట్టుకోలేదు, లేదు.
మీకు ఏమైనా గవర్నమెంట్ నుంచి ముద్ర లోన్ కానీ సెంట్రల్ గవర్నమెంట్కి ఏమైనా వచ్చినాయా?
ఇంతకుముందు ముద్రలో ఉండే కానీ ఇప్పుడు లేదు, లేదు.
ఇప్పుడు లేదా? ఎందుకు ఇస్తారు కదా, మీరు పోలేదా?
ఇస్తారు కానీ మేము పోలే. అవును,
అవును. ఇప్పుడు కేసీఆర్ పాలన బాగున్నదా, రేవంత్ రెడ్డి గారి పాలన బాగుందా?
నా లెక్కలు అయితే కేసీఆర్ బాగుండే సార్,
బాగున్నట్టు ఏమేం చేసిండు కేసీఆర్?
అన్నీ ఉండే సార్. మనిషికి ఏ పథకాలన్నా కానీ ఇచ్చిండు, కొంచెం వెనక ముందు అయిండొచ్చు కానీ పనులు మాత్రం చేసిండు.
ఇప్పుడు ఈ గవర్నమెంట్
ఈ గవర్నమెంట్ అయితే పనులు చేయలేదు, చెప్పిండ్రు చేస్తారు అనుకొని ఆశ ఉండే కానీ చేయలేదు సార్.
ఇప్పుడు మీ ఎమ్మెల్యే గారు ఉన్నారు కదా అనిల్ జాదవ్, వస్తాడు ఎక్కడికి?
అవును, వస్తాడు, ఏ సమస్య ఉన్నా కానీ వస్తాడు సార్.
సమస్యలు ఉంటే పరిష్కరిస్తూ ఎమ్మెల్యే వస్తున్నాడు.
అవును, వస్తాడు, పక్కా వస్తాడు.
ఎంపీ
ఎంపీ అది ఇంతవరకు ఎలా ఉన్నాడో మేము చూడండి, ఇంతవరకు చూడలే.
చూడలేదంటారు. ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, బీఆర్ఎస్కి ఎక్కువ ఉంటుందా, కాంగ్రెస్కి ఉంటుందా, బీజేపీకి ఉంటుందా?
అవును, ఇప్పుడు లెక్కకైతే బీఆర్ఎస్ఏ రావాలా ఈ ఈ పొజిషన్లో అయితే. అవును, కాంగ్రెస్కి లేదు అంత
ఇంకా ఇంకా మూడున్నర సంవత్సరాలు ఉంది కదనా
ఉన్నది కానీ లేదు సారు. చెప్పిన పనులు అయితే ఒక్క పని కాలే, ఒక్క పని కాలే.
ఒక్క పని. ఇక్కడ మీకు తాగునీరు ఎట్లా వస్తుంది? ఇక్కడ సాగునీరు, ఈ పంటలు
సాగునీరు ఉంటాయి మాకు. సాగునీరు అంటే పంట మంచిగానే ఉంటుంది ఇక్కడ.
పంటలు ఏమేమి పండుతాయి ఇక్కడ?
ఇక్కడ పత్తి పండుతుంది, వరి పండుతుంది, జొన్న, మక్క ఇవి ఉంటాయి.
ఇప్పుడు దానికి నీళ్ళ సౌకర్యం ఎట్లా ఉంటుంది?
ఇక మాకు ఇంత చీక్మాన్ వాగు ఉంది, డ్యామ్ ఉంది, దాంతో కొంచెం సవలతు ఉన్నది, బోర్లు ఉంటాయి, ఇక వస్తాయి అట్లనే.
చీక్మాన్ బాగుంది, ఆ డ్యామ్ ఉంది కదా, ఆ నీళ్ళు మంచిగా వస్తాయా? అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు బాగా వచ్చేదా, ఇప్పుడు ఏమైనా తగ్గినాయా?
కేసీఆర్ అప్పుడు బాగా అంటే కేసీఆర్ ఉన్నప్పుడు మాకు ఏమైనా జరిగింది, కాంగ్రెస్ వచ్చేటప్పుడు అయితే ఏమీ జరగలే.
ఏం జరగదంటారు,
చెప్పిండ్రు వాళ్ళు, ఏమో చెప్పిర్రు కానీ చేయలే, అంతే.
చేయలేదంటారు
ఇప్పుడు ఒక లెక్కల గిట్ట ఏమైనా ఎలక్షన్ల గిట్ట వస్తే డైరెక్ట్ వచ్చేస్తుంది మళ్ళీ కేసీఆర్, నా లెక్కలు అయితే పక్కా.
కేసీఆర్ మీ లెక్కలేదు. ఓకే, ఎట్లుంది గవర్నమెంట్ పాలన, ఎలా ఉంది?
ఇక్కడనే ఏ గవర్నమెంట్? కాంగ్రెస్ గవర్నమెంట్. కాంగ్రెస్ గవర్నమెంట్ పాలన చాలా బాగుంది, చాలా బాగుంది.
చాలా బాగుంటే ఏముంది చెప్పు.
ఇక telangana కు రేవంత్ రెడ్డి పులి, పులి తెలంగాణ ఉన్నాడు. ఆ పులి వచ్చిన అప్పటి నుంచి ప్రతి అందరికీ సౌకర్యం కలుస్తుంది. ప్రతి బీద వాళ్ళందరూ సుఖ సంతోషంగా జీవితాన్ని గడిపిస్తున్నారు.
అంతకుముందుకు బీదవాళ్ళు బతకలేదా?
బతికిండ్రు కానీ అది కొంచెం అలాగుండేది.
ఇప్పుడు మీ ఊర్లో ఏం సమస్యలు లేవా మీ సిరికొండలో?
ఆ సమస్యలు అయితే ఇప్పుడు ప్రస్తుతానికి అయితే రోడ్లు వీళ్ళు అన్నీ అయినాయి. టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఏ రోడ్ ఇంకా కాలే, ఎవ్వ ఒక పది సంవత్సరాల ఒక్క సీసీ రోడ్ ఇంకా ఎక్కడ ఇంకా వేయలేదు. కానీ టీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి గల్లీ గల్లీకి రోడ్డు అయిపోయినాయి ఇప్పుడు.
నీ ఇప్పుడు వస్తుంటేనే మీ ఊళ్ళోనే రోడ్లు ఎన్నో బాగలేవు, మీ సీసీ రోడ్లు ఊళ్ళే మీకు మీకు మీకు
ఇక్కడ అది అది మొత్తం సీసీ రోడ్ టోటల్ చూడొచ్చు మీరు, మొత్తం చూస్తారు, మొత్తం ఊరు తిరిగి చూడండి, మొత్తం ప్రతి ప్రతి గల్లీ గల్లీకి సీసీ రోడ్లు అయినాయి, మొత్తం సీసీ రోడ్లు అయినాయి.
మొత్తం సీసీ రోడ్లు అయిపోయినాయి. గవర్నమెంట్ స్కూల్ ఎలా ఉంది?
చాలా నడుస్తుంది, బాగా నడుస్తుంది కదా ఇప్పుడైతే.
టీచర్స్ లేరంటారు?
ఇప్పుడు అదే అది పాత అప్పుడు సందే లేరు, ఇప్పుడైతే ఇది సంవత్సరాల మీద అవుతుంది కదా కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి. ఇప్పుడు ఏదో ఒకటి ఏదో చేస్తూ ఉంటుంది ఇక.
అంతే అంటావా? రేవంత్ రెడ్డి గారి పాలన బాగుంది.
చాలా చాలా బాగుంది రేవంత్ రెడ్డి పాలన.
కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఎట్లుంది, రేవంత్ రెడ్డి గారి పాలన ఎట్లా ఉంది?
అప్పుడే మంచిగా ఉండే, ఇప్పుడు ఏమి లేవు.
అప్పుడు అంటే ఏమేమి ఉంది? అప్పుడు ఏమేమి ఉంది?
అప్పుడు మంచిగా రైతు బంధు వస్తుంది, ఇది అది ఏ లేదు లేదు, రైతు బంధు రాలేదు.
ఇప్పుడు రైతు బంధు ఇస్తుండు కదా, వస్తలేదు రైతు బంధు?
మీకు నీళ్లు నీళ్ళ సౌకర్యం ఎట్లుంది?
నీళ్ళు లేదు మనకు, తాగునీళ్ళు మంచిగా
తాగునీరు ఇవి పొలాలకు మరి ఎట్లా మరి?
పొలాలకు లేవు. అట్లా నీకు ఆనతో నుంచి చేస్తాం.
ఏమి మీరు ఏం పంట పండిస్తారు?
పత్తి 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 సోయా
పత్తి, సోయా. గిట్టుబాటు ధరలు వస్తున్నాయా? రేటు మంచిగా వస్తున్నాయా?
వస్తున్నాయి వస్తున్నాయి. సరుకు వస్తున్నాయి.
మీకు పింఛను వస్తుందా? ఎంత?
రెండు వేలు
నాలుగు వేలు రావాలి కదా.
రెండు వేలు అయిపోయి వస్తున్నాయి.
ఈ గవర్నమెంట్ వచ్చింది నాలుగు వేలు ఇస్తున్నాయి కదా, ఇంకా నాలుగు వేలు వేయట్లేదా?
ఇయ్యలేదు ఇయ్యలేదు.
ఇంకా వేయలేదా? మీ ఊరికి రోడ్డు సౌకర్యం ఎట్లా ఉన్నాయి?
రోడ్ అట్లనే ఉన్నాయి మనకు, కొంచెం సీసీ రోడ్ లేవు, సగం ఊరికి చేసిన
మీ ఊళ్ళో మొత్తం సీసీ రోడ్లు అన్నీ బాగున్నాయని చెప్పారు కొంతమంది ఇక్కడ.
ఏ లేదు లేదు.
ఇందిరా మిల్లు ఇచ్చారా ఇక్కడ? ఏమన్నా ఇందిరా మిల్లు వస్తున్నాయి?
ఏదో అవి ఇచ్చిన
ఇందిరా మిల్లు వస్తున్నాయా?
ఇప్పుడు రాలేదు కానీ అప్పుడు వచ్చింది కేసీఆర్ ఉండే అప్పుడు.
ఓహో, అప్పుడు డబుల్ బెడ్రూమ్ ఇల్లు వచ్చినాయా? ఇప్పుడు సర్పంచ్ ఎలక్షన్స్ వస్తున్నాయి కదా, అప్పుడు బీఆర్ఎస్ ఉంటుందా, కాంగ్రెస్ ఉంటుందా, చేయి గుర్తుకుంటుందా, కారు గుర్తుకుంటుందా, పువ్వు గుర్తుకుంటుందా?
కారు గుర్తుకుంటాం, కారు గుర్తుకుంటాం.
కారు గుర్తే ఉంటుందా?
మరి.
ఇదే ఊరా అనేది పెద్ద మనిషి?
మాది ఇదే ఊరు, ఊరు మేము ఇదే ఊరు.
ఇదే ఊరా?
ఏడంగేడంగా ఒక చెరువు వేసింది, ఒక చెరువు అయింది, ఒక చిన్న చెరువు అయింది. అప్పుడు నాగేసి అప్పుడు మళ్ళీ వేసిండు, మళ్ళీ వేసి దాన్ని తలుపులు పెట్టి ఏం పెట్టాలి, ఇళ్ళకు తకిలి పెట్టాడు చెరు ఎండిపోయా, దానికి ఆదరమానమే లేదు. ఎన్ని మట్లు వచ్చిన ఎమ్మెల్యే చెప్పిన అంటారు సోలు ఆహ్వానుడే కానీ మరి దాన్ని ఏమి ఇన్కరలేదు, ఏం లేదు.
అనిల్ జాదవ్ గారు ఎమ్మెల్యే.
మరి ఇండ్లు అందామా, ఇండ్లు ఇచ్చులా ఇత్తలేరా, అవి ఇచ్చుడు ఎక్కడో కానీ చేసేది ఏమీ లేదు, ఏమి లేవు ఈ వరకు.
ఇందిరా మిల్లు
మరి దాన్ని వచ్చి ఎవడు ముగ్గేసి ఎవడు ఏమైనా ఇంత చేయాలా అన్నట్టు ఉండాలి కదా. ఏం చేసిందే లేదు మరి ఆడికెళ్ళి ఈడి దాకా. ఇక మా బతుకులేమి పింఛను అన్నారు, పింఛను రెండు వేలు అది కేసీఆర్ ఇచ్చిన ఈ వరకు ఏడ్చుకుంటాను చేరింది.
నాలుగు వేలు రావట్లేవు. ఇప్పుడు రైతు బంధు ఇట్లా పడుతున్నాయా?
రైతు బంధు సగం మంది పడుతున్నాయి, ఒకరిని పడుతుంది, నలుగురికి పడతలేదు.
ఇది రైతు భరోసా ఇస్తారు ఎవరన్నా గిట్లా చనిపోతే ఏదన్నా, అవి పడుతున్నాయా? ఐదు లక్షలు
ఐదు లక్షలు ఏమో ఇక అది భరోసా లేదంటున్నా, లగ్గంది భరోసా లేదు, పోరా అన్నది అది భరోసా లేదు, ఏది లేదు.
కళ్యాణ లక్ష్మి.
ఇక
మరి అప్పుడు ప్రభుత్వం ఉన్నప్పుడు బాగుందా, ఈ ప్రభుత్వం ఉన్నప్పుడు బాగుందా?
ఇగో ఇచ్చకం పుచ్చకం లేకపోతే ఆ ప్రభుత్వం నుక్సాన్ చేసిందో లాభపడ్డదో, కానీ గడిగాలకు మాత్రం సాధించింది.
కేసీఆర్.
ఇప్పుడు ఇది వచ్చిందంతే ఏమి లేదు. ఇప్పుడు సంవత్సరమే అందరి నగరం సోపటి రాజా
ఇప్పుడు మళ్ళీ సర్పంచ్ ఎలక్షన్లు వస్తున్నాయి కాక.
సర్పంచ్ ఎలక్షన్ రాని కానీ చెప్పేది చెప్తున్నాం మేము. ఆడొకటి కినాలు వేయాలంటే ఆ కినాలు అట్టే ఉన్నది. ఇప్పుడు చేనులో నిండిపోయి ఉత్తని సొప్ప పోసుకున్నారు. ఆ చేరు తలుపులు అన్నారు, తలుపులు లేదు, ఏది లేదు, ఏది లేదు. మరి దాని గురించి అనగానే తొవ్వ బియ్య సాఫ్ చేసుకోవాలి.
అవును.
అక్కడ నా ఇంద్రం ఇండ్లు ఇస్తాను, ఆ ఇండ్లు లేదు, నా ఏది లేదు. ఇగో ఇటువంటి ప్రాబ్లం ఉన్నది. మీ దానితో ఇచ్చిన మీ లేదు.
Okay okay. Sirikonda Sirikonda ఎట్లా ఉందన్న అభివృద్ధిలో? ఏమన్నా అభివృద్ధి అవుతుందా, అట్లే ఉంటుందా?
ఏం లేదు, ఏం ఏం లేదు సిరికొండలో బెస్ట్ మొత్తం.
అప్పుడు అప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు కానీ ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న
ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ మంచిగా ఉండే
ఏమేం చేశారన్న అప్పుడు?
అప్పుడు, మంచిగా నడిచింది కదా. ఇప్పుడు పైసలు పైసలు మంచిగా వస్తుండే, అందరికీ సాయం ఉంటుండే. ఇప్పుడు ఏం లేదు అట్లా,
ఇప్పుడు కూడా ఇస్తారు కదా రైతు బంధు, కళ్యాణ లక్ష్మి.
ఏం లేదు మొత్తం. ఇప్పుడు ఓళ్ళ దాళ్ళే గ్యాంగ్లు ఉన్నది, వాళ్ళే పంచుకుంటున్నారు, ఓళ్ళు ఇస్తారు ఇది వాళ్ళకి. సర్పంచ్ అట్లనే మొత్తం అట్లనే ఉన్నాయి. ఓళ్ళ దాళ్ళకి ఇప్పుడు ఓళ్ళ చుట్టాలు ఉంటే వాళ్ళకి ఇచ్చేస్తున్నారు అంతే, వేరే ఏం లేదు.
ఏం లేదంటారు ఇప్పుడు.
ఇప్పుడు ఇంకా అట్లనే ఉన్నది. ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది కదా, ఓళ్ళ దాళ్ళే ఇల్లు పంచి పంచుకున్నారు.
ఇందిరా మిల్లా ఇప్పుడు రాజీవ్ యువశక్తి కూడా వస్తుంది కదా, రాజీవ్ యువశక్తి స్కీము
ఏం లేదు మాకు.
మీరు ఏమన్నా అప్లై చేయలేదా?
అప్లై చేసినాం కానీ ఏం రాలే,
ఇప్పుడు రెండో తారీఖు ఇస్తారంట. ఇంకా
ఏం ఏం రాలే మాకు ఇంకా
ఎమ్మెల్యే గారు ఏమైనా సమస్యల మీద వస్తారా మీ ఊరికి?
ఏం లేదు. ఇట్లానే వస్తారు ఇప్పుడు ఒకసారి పని అప్పుడు పడుతుంది, అప్పుడే వస్తారు, తర్వాత ఓళ్ళు రారు.
ఎవరు రారు.
ఈ సర్పంచ్ ఇంకా మా ఊరు ఇప్పుడు సర్పంచ్ ఉండే కదా, ఒక్కసారి మా గల్లీకి రాలే. మొన్న మొన్న ఇప్పుడు పది పది సంవత్సరం ముందు అంటున్నాం.
ఇప్పుడు సర్పంచ్ లేరు కదా, సంవత్సరం రాలేదు సర్పంచ్ అయిపోయి.
ఇప్పుడు ఇప్పుడు మొన్న మొన్న సీసీ రోడ్ వేసిండు మాకు, మొన్న ఒక నెల ముందు.
ఏ మీ ఊళ్ళో సీసీ కొంతమంది సీసీ రోడ్లు బాగానే వేసారు అంటారు మీ ఊళ్ళో.
లేదు లేదు వేసినారు. ఇప్పుడు ఓల్ కాస్త ఉన్నది అలాగే వేసుకున్నారు. ఇప్పుడు మా గల్లీకి రోడే లేదు.
రోడ్ లేదంటావా?
ఇప్పుడు మొన్న మొన్న వేసినారు, ఒక పదిహేను రోజులు ఏమవుతున్నది అది ఇంకా సగం వేసినారు, సగం వేయాలి.
మీకు నీళ్ళ సౌకర్యం ఎలా ఉంటుందండి ఇక్కడ? తాగునీరు
ఇప్పుడు ఏం లేదు, నీళ్ళది మాకు పైప్ లైన్ సరిగ్గా లేదు, మోటార్ అయితే ఉంటుంది మాకు,
ఇప్పుడు కరెంట్ మంచిగానే ఉంటుందా ఇక్కడ?
కరెంట్ ఉంటుంది.
కరెంట్ ఉంటుందా? మోటార్ల కరెంట్ ఉంటుందా?
ఇప్పుడు లైన్ మంచిగా ఉన్నది.
లైన్ మంచిగా ఉంటుందా?
లోకల్ అన్న.
ఎట్లుందన్న గవర్నమెంట్?
గవర్నమెంట్ బెస్ట్ ఉన్నది అన్న, బెస్ట్ ఉన్నది
బెస్ట్ ఉంది. ఏమేం చేస్తారన్న?
అన్న. గవర్నమెంట్ మంచిగా చేస్తున్నది, ఇంకా
అంటే మీ ఊరికి రోడ్ సౌకర్యం కానీ, తాగునీరు కానీ, సాగునీరు కానీ, కరెంటు సౌకర్యం.
అంతా మంచిగా చేస్తున్నది అన్న, అంత మంచి అంతా మంచిగా ఉన్నది.
మీరు టైలరింగ్ చేస్తారు కదా, మీకు ఏమైనా రాజీవ్ శక్తి కింద లోన్ పెట్టుకురా?
అవును, ఇప్పుడు పెట్టినాం, పెట్టినాం, పెట్టినా.
పెట్టిరా? మరి రెండో తారీఖు ఇస్తారంటారు కదా.
ఏమో ఇస్తే మంచి బాగుంటుంది, ఇస్తాడు. మాకైతే హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ ఉన్నది రేవంత్ అన్న ఇస్తాడని.
రేవంత్ రెడ్డి ఇస్తారని
రేవంత్ అన్న ఇస్తాడు. ఎందుకంటే పోయిన పది సంవత్సరాలు గడిచిపోయినా కానీ ఏమి ఇవ్వలే మన కేసీఆర్ అన్న. ఈ సార్ మన Revanth sir best, best hundred percent best.
best
కొందరు అంటారు అపోజిట్ వాళ్ళు, కానీ సార్ అయితే బెస్ట్ ఉన్నాడు.
రోడ్ సౌకర్యం ఎట్లా ఉంది ఊరికి?
రోడ్డు ఇప్పుడు బాగుండే, ఇంకా డబల్ రోడ్డు శాంక్షన్ అయిందట, మంచిగా ఉన్నది.
వా నీళ్ళ సౌకర్యం,
నీళ్ళ సౌకర్యంగా మంచిగా ఉన్నది.
బస్ సౌకర్యం
బస్ సౌకర్యం లేదు ఇప్పుడు మా సిరికొండకు అత్తలేదు అంత, అది ఫస్ట్ నుంచి అత్తలేదు.
ఎన్ని సంవత్సరాలకి వస్తలేదు? ఇప్పుడు బస్సులే లేవా మీకు?
పది లేవు, ఒక రెండు ట్రిప్లు ఏం కొడుతుంది అది సరిగా లేదు బస్.
మరి మీరు ఇప్పుడు అక్కడికి వెళ్ళాలంటే, ఇచ్చోడకి వెళ్ళాలంటే ఎట్లా?
అది ఆటోలే,
ఆటోలో వెళ్ళాలి, బస్సులో వెళ్ళలే.
బస్సులు రెండు ట్రిప్లు కొడతాడ. మనం అయితే పోం కానీ పోయి పోయినా కానీ బైక్లో పోలేదని దొరికిపోతే ఎట్లా.
ఓకే,
కానీ రేవంత్ అన్న బెస్ట్ ఉన్నాడు, Best best.
బెస్ట్ ఉన్నాడు. Okay okay. ఎక్కడ కాక మీది?
సిరికొండ
సిరికొండనేనా? ఏం చేస్తారు మీరు?
చేస్తాం.
వ్యవసాయం. ఏమేమి పండిస్తారు?
జొన్నలు, గోధుమలు, మక్కలు, పత్తి.
మక్కలు. రేటు మంచిగా వస్తుందా? మీకు కరెంటు కానీ నీళ్ళ సౌకర్యాలు కానీ ఎట్లా ఉన్నాయి?
ఏం మంచిగా ఉంది ఉన్నది ఇక మంచిగా
రోడ్ల సౌకర్యాలు? అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు ప్రభుత్వం బాగుందా, ఇప్పుడు ప్రభుత్వం బాగుందా?
సేమ్ ఉన్నది సార్, ఇది సేమ్ ఉంది.
సేమ్ ఉందా? రైతు బంధు, రైతు రైతు భరోసా,
ఇది పొంద ఆగింది, మళ్ళీ ఇస్తా అంటారు కదా, కానీ సేమ్ అంటుంది.
పథకాలు అన్నీ మంచిగా వస్తున్నాయి. మళ్ళీ
పథకాలు ఇక నడుతున్నాయి, ఇక కొత్త కొత్తగా ఏం చేద్దాం కానీ మంచిగా నడుతున్నాయి.
మంచిగా నడుస్తుంది. మీకు ఇక్కడ ఏమైనా సమస్యలు వస్తే మీ ఎమ్మెల్యే వస్తాడా?
ఈ వారకంటే రాలే, ఇక అత్తడు పోతాడు కానీ ఈ వారకి ఏం
పెద్దగైతే రాలేదంటారు.
అస్సలు అస్సలు ఏమో ఏం చేస్తూ పోతా కానీ ఇంక ఏం చేయలేము.
మీరు అంత అసంతృప్తిగా చెప్తున్నారు
మరి ఉన్నది ఉన్నది చెప్తున్నాం సార్, మనకేమిది అంది తట్టుకున్నది, ఇది తట్టుకున్నదా అంతే.
అంతే. మీ ఊరికి బస్సు వస్తలేదట ఎందుకు
బస్సు ముందర లేదు.
మరి? ఎందుకు రాకుండా మరి ఎట్లా వెళ్తారు?
ఇది బస్సు అంటే ఇక పొద్దుగాల పొద్దుగాల ఒక ట్రిప్ తొమ్మిది గంటలకు వస్తుంది, పొద్దుగా ఒకటి వస్తుంది.
మండలం కాదు ఇది సిరికొండ.
మండలనే సారు, కానీ ఏమో మనకేం తెలుసు ఇక టీచర్ పొరగాళ్ళ సత్త చదువు పోదు బడికి తొమ్మిది గంటలకు వస్తుంది, మళ్ళా పొద్దు ఐడి కథ అంతే.
మరి కానీ ఇక్కడ హాస్పిటల్కి పోవాలనుకో,
బండి ఉంది కదా,
హాస్పిటల్కి ఏదైనా అయిందనుకో, ఇక్కడ హాస్పిటల్ సౌకర్యం ఎట్లా?
ఆటో ఆటోలు
ఇక్కడ ఏ హాస్పిటల్కి పోవాలి? ఇక్కడ
ఆటోలు ఆదిలాబాదు ఇచ్చోడా
ఆదిలాబాద్ ఇచ్చోడకి వెళ్ళాలి. ఇక్కడ లేదు, ఇక్కడ మీ సిరికొండ లేదా?
లేదు.
ఆడికి వెళ్ళాలంటారా?